జీవన్ రెడ్డి అంకుల్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు ఎంపీగా టికెట్ వచ్చినట్టుంది తిరుగుతున్నట్టున్నారు చెప్పాము మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో నేను ప్రచారం చేస్తున్నప్పుడు అన్నాను నేను ప్రజలందరితో అన్నాను ప్రజలందరికీ కూడా గుర్తే విషయం జీవన్ రెడ్డి అంకుల్ గారు తిరుగుతున్నారు కానీ ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి ఉంది ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేస్తున్నారు పదవి ఉన్నా కూడా ఎంఎల్ఏ ఓడిపోతే మళ్ళీ ఎంపీ టికెట్ తెచ్చుకొని మళ్ళీ ఎంపీ కూడా పోటీ చేస్తా అంటారు అని అప్పుడు నేను చెప్పిన ఇప్పుడు నిజంగానే అది జరిగింది ఇప్పుడు ఎంపీ ఓడిపోతే కూడా మళ్ళీ మినిస్ట్రీ తెచ్చుకుంటారు పెద్ద బాడపద విషయం ఏం లేదు అది కూడా జరుగుతుంది ఎందుకంటే అన్నీ నాకే కావాలని అనుకుంటున్నారు జీవన రెడ్డి అంకుల్ గారు సరే మీరు అనుకుంటే అనుకున్నారు అది మీ పర్సనల్ విషయం మీ పార్టీ విషయం ఒక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి జీవన్ రెడ్డి అంకుల్ గారు మీరు ఈ మధ్య పసుబోటు గురించి కొన్ని అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు నోరు పారేసుకుంటున్నారు బోర్డు వస్తుందా పోతుందా అన్నట్టుగా మాట్లాడుతున్నారు మరి మీరు విద్యావంతులే కదా ఇన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నారు కదా మీకు ఆ మాత్రం కూడా తెలియదా గెజెట్ గురించి తెలియదా ఇగో రాజపత్రం మేము చూపిస్తున్నాం గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారు ఇచ్చిన మాట ప్రకారం బాండ్ రాసిచ్చిన ప్రకారం బోర్డు తీసుకొని వచ్చిండ్రు ఇవి దానికి సంబంధించినటువంటి గెజెట్ రాజపత్రం మీకు డౌట్ ఉంటే పంపిస్తాను చదువుకోండి తెలిసి కూడా కావాలని ఎన్నికల కోసం రాజకీయాలు చేస్తూ రైతులను మభ్య చూడకండి ఎందుకంటే ఆల్రెడీ పసు బోర్డుకు గెజెట్ వచ్చింది నేషనల్ పసు బోర్డునే తీసుకొని వచ్చి ఇక్కడ పెడతా అని చెప్పిండ్రు స్వయాన మోదీ గారు వచ్చే విషయం చెప్పిండ్రు నిజామాబాద్కు వచ్చి మరి మీ అందరికీ తెలుసు ప్రజలందరూ కూడా చూసిండు మార్కెటింగ్ విధానాలను స్పష్టంగా అవలంబిస్తూ అరవిందన్న గారు ఈ రోజున క్వింటాల్కి పసుపు ధర ఉంది ఇరవై వేలు దాటింది అవునా అది కూడా తెలుసు పసుపు రైతుల కళ్ళల్లో సంతోషంగా కనిపిస్తుంది పసుపూట సెంటర్స్ పసుపు ఎక్కడెక్కడైతే పండుతుందో అక్కడక్కడ కూడా ఖచ్చితంగా సెంటర్స్ వచ్చి తీరుతాయి నేషనల్ పసుపుటే వచ్చిన తర్వాత సెంటర్స్ వస్తాయి మరి అది రాకముందే ఇప్పటికే క్వింటాల్కి ఇరవై వేలు దాటింది అది వచ్చిన తర్వాత ఇంకా మెరుగ్గా ఉంటాయి పరిస్థితులు పసుపు రైతుల కళ్ళల్లో మీ కళ్ళల్లో నిప్పులు ఉంటున్నట్టున్నాయి నిప్పులు జరుపుకుంటున్నట్టున్నారు మీ కళ్ళల్లో జీవన రెడ్ అంకుల్ రైతుల పక్షాన నిలబడతా అన్నారు మరి రైతులు ఆనందంగా ఉంటే చూడలేకపోతున్నారు అనుకుంటారు ఇదేనా మీరు వేసేది అన్న గారు వచ్చిన తర్వాత వారు వచ్చి నాలుగున్నర సంవత్సరాలను వారు చెప్తా ఉన్నారు కానీ వారు నిజంగా వారి పీరియడ్ మూడు సంవత్సరాలు ఎందుకంటే రెండు సంవత్సరాల పీరియడ్ కరోనాలోనే పోయింది ఆ మూడు సంవత్సరాల పీరియడ్లో పసుపు బోర్డు తీసుకొని వచ్చిండ్రు మ్యాంగో రైతుల కోసం కిసాన్ రైలు చేపించిండ్రు వేపించు ఆరోపి గతంలో నిజామాబాద్లో గంజ్ ఏరియాలో ఒక ఆరోపి ఉండేది గౌరవనీయులు శ్రీనివాస్ గారు వారి తండ్రి గారు శ్రీనివాస్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు పీరియడ్లో ఆరోపి ఒకటి కట్టించు ఇప్పుడు వారు వచ్చిన తర్వాత ఆరు ఆరోపిలు ఒక ఆరోబి వారి హయాంలో జరుగుతున్నాయి ఆర్మూర్ దగ్గర ఉన్నటువంటి గోవింద్పేట దగ్గర ఉన్నటువంటి ఒక ఆరోపి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ప్రజలకు అందుబాటులో ఉంది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి అందుబాటులో ఉంది ఒకటి అదేవిధంగా నిజామాబాద్ ప్రజల దశాబ్దాల కళ మాధవ్ నగర్ ఆరోబి అది కూడా తొందరలోనే స్టార్ట్ అయిపోతుంది పనులు నడుస్తూ ఉన్నాయి ఇంకా అది మాత్రమే కాదు ఆర్మూర్ మామిడిపల్లి హైవేలో ఉన్నటువంటి ఆరోబి ఇంకో నెల రోజుల్లో ప్రజలకు అందుబాటులో వస్తుంది అది కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉంది ఇంతకుముందు నేను చెప్పిన నిజామాబాద్లో ఉన్నటువంటి మాధవ్ నగర్ ఆరోబి అది రాష్ట్ర ప్రభుత్వ అనుమతులు లేట్ అవ్వడం వల్ల ఇప్పటికి ఆలస్యమైంది కానీ ఇప్పటికి ప్రారంభమయ్యే పరిస్థితి ప్రారంభించబడే పరిస్థితి ఇవి కాక అరసపల్లిలో ఒక ఆరోబి ఉంది బోధం దగ్గర ఉన్నటువంటి ఆరోబి ఉంది జానకంపేట దగ్గర ఉన్నటువంటి జానకంపేట దగ్గర ఉన్నటువంటి ఉంది ఇవన్నీ కూడా ఈ ఒక పూర్తిగా మాధవనగర్ తప్ప మిగతావన్నీ కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్మించబడి ఉన్నాయి మాధవ నగర్ ఆరోబి కూడా ఫిఫ్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఉంది వాట అసలు మీ హయాంలో సరే మీ నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో జగిత్యాల్లో నేను మొత్తం పార్లమెంట్ సెగ్మెంట్ మాట్లాడలేదు మా జగిత్యాలలో ఒక్క ఆరోబి అయినా కట్టిండ్రా ఒక్క ఆరోబి అయినా సరే అంతెందుకు మీ నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో జగిత్యాల జిల్లాలో జగిత్యాల నియోజకవర్గంలో ఒక్క మధ్య ఉందా మీ మార్క్ ఒక్కటైనా ఉందా మీ సాధించింది ఒక్కటి చెప్పండి ఉందా కొన్నంత పదవులు అనుభవించిండ్రు చీమంత పదవులు చేసినా అని చెప్పుకుంటున్నారు మొన్నటికి మొన్న ఏదో దగ్గర చెప్తున్నారు జగిత్యాల్లోని ఆవర్ రోడ్డుని నేను అరవై ఫీట్లు చేసిన అని చెప్పుకుంటున్నారు అంకుల్ మీకు చీమంత అనిపిస్తలేదా అది నేను చైర్పర్సన్ ఉన్న మూడు సంవత్సరాల్లో దానికి విజిట్ తీసుకొని వచ్చి వంద ఫీట్లకు పెంచిన మీరు నలభై సంవత్సరాల్లో కనీసం దాన్ని ఎక్స్టెన్షన్ కూడా చేయలేకపోయినారు కానీ ఇప్పుడు వచ్చి మాట్లాడతారు ఏం చెప్పి నువ్వు అన్న ఢిల్లీకి రేలేపిస్తారంట జగిత్యాల నుంచి ఏ విధంగా సాధ్యం అంకుల్ జగిత్యాలలోని యా రోడే వేయలేదు ఢిల్లీకి రేలేపిస్తారంట అంకుల్ మీ హయాంలో చెరుకు రైతులు నాశనమైనరు మూడు సార్లు కమిటీ వేసుకున్నారు చెరుకు ఫ్యాక్టరీ గురించి అంటే నువ్వు అంటే ఇప్పుడేదో ఓట్ల కోసం చెరుకు ఫ్యాక్టరీ తెరిపిస్తాం తెరిపిస్తామని తిరుగుతున్నారు అరవింద్ అన్న గారు ఇదే చెరుకు ఫ్యాక్టరీ కోసం పాదయాత్ర చేసిండు ఉదయం చెరుకు ఫ్యాక్టరీ కోసం పసుపు గోడ తీసుకొని వచ్చి చూపించాను ఖచ్చితంగా పసుపు తీసుకొని వచ్చి నేషనల్ పసుపు తీసుకొని వచ్చినప్పుడు అరవింద్ అన్నకి చెరుకు ఫ్యాక్టరీని తెరిపించడం చాలా సింపుల్ ఇష్యూ ఖచ్చితంగా అది మాత్రమైతుంది మూ అంటే అంటే పోయి తిరుగుతూ ఉన్నారు మరి గత రెండు సార్లు కంటిలో మీరు ఉన్నారు కదా చెరుకు ఫ్యాక్టరీ కోసం వేసుకున్న కమిటీలో మరి అప్పుడే మూత పడిపోయింది అప్పుడేం చేయలేకపోయినరు ఇప్పుడేదో ఎలక్షన్ స్టంట్ కోసం రాజకీయాల కోసం రైతులు మభ్య పెట్టడం కోసం మేము తెరిపిస్తాం మేము నేర్పిస్తామని తిరుగుతున్నారు నిజంగా చెప్పాలంటే మీ ఆయాంలో మీ వల్ల చెరుకు రైతులు నాశనమైనరు పసుపు రైతులు నాశనమైనరు మామిడి రైతులు నాశనమైనరు ఎక్కడ కనిపించింది అభివృద్ధి అప్పుడెంత ఉండే పసుపు పంట ఇప్పుడు ఎంతకు ఎంతకొచ్చింది ఎంత వచ్చింది మీ హయాంలో కాదా ఈ వీళ్ళంత నాశనమైంది అసలు ఏం చేసిండ్రు జగిత్యాలకే మీరు చేయలేకపోయినరు ఒక ఆర్ఎండ్బి మినిస్టర్గా ఉండి సరిగా రోడ్లే చేయలేకపోయిన్రు అంతెందుకు మొన్నటిదాకా కొత్త బస్ స్టాండ్ చవరిస్తే మంచిగా ఉండేది నేను చైర్మన్ అయిన తర్వాత ఆ ఎంక్రోచ్మెంట్లు అవి ఇవన్నీ తీపిచ్చి ఎంతో మంచిగా సౌకర్యంగా మార్చినాం మళ్ళీ మీరు వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం కనబడుతా ఉన్నాయి అక్కడ బట్టీలు కనిపిస్తుంది అంకుల్ ఇది ఏం చేస్తున్నారు అంకుల్ మీరు ఢిల్లీకి ట్రైన్ ఇప్పించుడు కాదు మీ మీరు అంది గెలిచిన మూడు నెలలు కాలేదు మూడు నెలలలోనే మీ ఇంటి ముందే దారి దారేపించుకున్నారు కదా యావరో పరిస్థితిని కూడా చూడకుడు మీ ఇంటి ముందే రోడ్ ఇప్పించుకున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో రాగానే కొంచెం చూడండి చాలా మంది మొన్న చెప్తా ఉన్నారు మీ ఇంటి ముందంటే బాగా ట్రాఫిక్ ఇబ్బందులు అవుతున్నాయంట అసలు మీ ఇంటి ముందే ఎక్స్టెన్షన్ చేసుకోవాల్సిన అవసరం పడింది రోడ్ ఎక్స్టెన్షన్ పాపం పోలీసులు మీకు భయపడి ఏం చెప్పలేకపోతున్నారు అధికారులు మిమ్మల్ని ఏమనలేకపోతున్నారు కొంచెం గది చూసుకోండి అవునా నేను మాట్లాడతాను రైతులు రైతులు అని మాట్లాడుతున్నారు సరే జగిత్య రైతు బజార్ గురించి మాట్లాడుకుందాం ఒక్కసారి రైతు బజార్ మీ అండ్లో కట్టి అసలు రైతు బజార్ మీ హయాం నుంచి ఇప్పటి వరకు నిరుపయోగంగా దశాబ్ద కాలం పాటు ఉంది ఎందుకుంది ఎందుకుంది ఇటు రైతులకు లాభం జరుగుతుండే ఇటు ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఉండే ఎందుకు నిరుపయోగంగా ఉంచిండ్రు అవునా అంతెందుకు అంకుల్ ఇంకో విషయం మాట్లాడదాం పిఎఫ్ఐ పిఎఫ్ఐ అడ్డగా మారింది నిజమా కాదా పిఎఫ్ఐని పెంచి పోషించింది మీరా కాదా జగిత్యాలు పిఎఫ్ఐకి అడ్డాగా మారింది పెంచి పోషించింది మీరు ఎన్ఐఏ సోదాలు ఇక్కడ జరిగినాయా లేదా ఇదే నిజామాబాద్లో పోయి చెప్పుకుంటారా మీరు ఇది నిజామాబాద్ డిస్టిక్లో తిరుక్కుంటూ ఇదే చెప్పుకుంటారా గంజాయికి గేట్వే జగిత్యాలు అయింది చిన్న పిల్లలు ఏడు సంవత్సరాల పిల్లలు ఎనిమిది సంవత్సరాల పిల్లలు గంజాయికి అలవాటు పడుతూ ఉన్నారు ఎంత దారుణం కొన్ని కుటుంబాలైతే జగిత్యాల నుంచి ఊరు విడిచి ఇల్లు విడిచి వెళ్ళిపోయిన పరిస్థితి ఆడపిల్లలు అయితే చదువుకోవడానికి పోతే ఇంటికి క్షేమంగా వస్తారా లేదన్న పరిస్థితి జగిత్యాలలో ఏంది అంకులు ఇదేనా మీరు పెంచి పోషించింది ఇదేనా మీరు చేసింది జగిత్యాలకి త్వరగా చూసుకోకలేకపోయింది కన్న తల్లినే పట్టణ అన్నం పెట్టి చూసుకోలేకపోయినారు పిల్లతలికి బంగారుగాలు చేపిస్తారంట సొంత నియోజకవర్గాన్ని చూసుకోలేకపోయినారు అభివృద్ధి చేయలేకపోయినారు సంక్షేమం చేయలేకపోయి నిజామాబాద్కి వెళ్ళి ఏదో వెళ్ళబెడతారంట అంకులు ఒక్కసారి ఆలోచించాలి ఇవన్నీ కూడా అయినా జగిత్యాల ప్రజలు నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి జీవాన్ డక్కలు గారి ఆటంలో జగిత్యాల గడ్డనే పిఎఫ్ఐలకు అడ్డాలుగా గంజాయికి గేట్ వేలుగా మారి చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నాము మరి నిజామాబాద్ ప్రజలు ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించాలి మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాలి లా అండ్ ఆర్డర్ కోసం ఆలోచించాలి మన సంక్షేమం కుటుంబ సంక్షేమం గురించి ఆలోచించాలి మన దేశం గతంలో కాకుండా మోదీ గారు వచ్చిన తర్వాత ఇంత సుభిక్షంగా మారింది ఎక్కడికక్కడ కూడా సురక్షితంగా ప్రజలు నివసిస్తూ ఉన్నారు అంతకు ముందైతే ఎక్కడ బాంబులు వెళ్తాయో తెలియని పరిస్థితి పిల్లలు మన పిల్లలు ఎక్కడో చదువుకుంటూ ఉంటారు అక్కడెక్కడో పాము పేలుళ్ళు అవుతాయి బిడ్డ మంచిగానే ఉన్నావా బిడ్డ మరి ఎక్కడ అని అడిగే పరిస్థితి ఉండేది గతంలో మోదీ గారు వచ్చిన తర్వాత ఆ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయా కనిపిస్తూ ఉన్నాయా జగిత్యాల ప్రజలు మాత్రమే కాకుండా నియోజకవర్గ ప్రజలు నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా ఒక విషయం ఆలోచించండి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత వారి హయాంలో మనందరము కూడా దేశమంతా సుభిక్షంగా ఉంది మనం ఎలాంటి టెన్షన్లు లేకుండా బ్రతుకుతూ ఉన్నాం మనం అదేవిధంగా అరవింద్ గార్ అరవింద్ అన్న గారు వచ్చిన తర్వాత ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నారు పసు బోర్డు తీసుకురావడం కానివ్వండి మామిడి రైతుల కోసం కిసాన్ ట్రైమ్స్ కానివ్వండి ఇంతకుముందు నేను చెప్పిన అభివృద్ధి పనులు కానివ్వండి ఇంకా ఒక లెక్కకు మించినటువంటి మహిళల కోసం లోన్లు కానివ్వండి మహిళా సంక్షేమ సంఘాల ద్వారా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మరి మన సంక్షేమం మన కుటుంబ సంక్షేమం ఇలానే జరగాలంటే మళ్ళీ మోదీ గారు రావాల్సిందే మళ్ళీ అరవింద్ అన్న గారు ఎంపీగా గెలవాలి బాబు పేలు అయితే దాని మూలాల జగిత్యాలు వెళ్తాయటండి ఇంత అన్యాయం ఎక్కడ ఉంటుందా ఇంత అన్యాయం ఉంటుందా అసలు మనం ఎక్కడ బ్రతుకుతున్నాం ఎక్కడ జీవిస్తున్నాం జాతీయ సంక్షేమానికి జాతీయ భద్రతకి చెంపబెట్టు కాదా ఈ విషయం జీవన్రెడ్ అంగు జాతీయ భద్రతకి చెంపబెట్టయ్యేలాగా వ్యవహరిస్తున్నారు ఏమంటారు ఒక మంత్రి హోదాలో ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిఏ వ్యతిరేకిస్తామంటారు అంతకుముందు కూడా అన్నారు కదా జీవన అంగు సిఏ డౌన్ డౌన్ మేము వ్యతిరేకులం జీఏ రావద్దు రావద్దు అని మాట్లాడిండ్రు మరి ఇప్పుడు మాట్లాడట్లేరు మీరు నిన్న మీ ర్యాలీ తీసిరు ప్లకార్లు పట్టుకొని ర్యాలీ తీసిరు ఇప్పుడు మాట్లాడుండ్రు అదే విషయం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిరు కదా మీరు కూడా మాట్లాడు గతంలో మీరు మాట్లాడిందేగా అంటే రోహింగ్యాలని బంగ్లాదేశ్ నుంచి వచ్చేటటువంటి అక్రమ చొరవాదుదారులకి మీరు ఒక అభ్యర్థిగా ఉందని ఒప్పుకున్నట్టే కదా మొన్న అరవిందన్న గారు ఆ విషయం మీద మాట్లాడారు మీరు స్పందించలేదండి అంటే ఉన్న ఒప్పుకున్నట్టే కదా ఆ విషయాన్ని మీరు అవునా అంకుల్ ఒక్క విషయం మీరు ఆలోచించండి గుర్తుంచుకొని మాట్లాడాలి మీరు పెద్దవారు మీ మీద గౌరవం ఉంది మేము మిమ్మల్ని గౌరవిస్తాం తప్పకుండా గౌరవం ఎప్పటికీ ఉంటుంది ఇంతటికి నిన్న ఏం మాట్లాడుతున్నారు మిస్టర్ మేడిపల్లి సత్యం గారు గౌరవ శాసనసభ్యులు మీరు మీలాంటి చదువుకున్న వాళ్ళకి ఉస్మానియాలో పిహెచ్డి చేసినామని చెప్పుకుంటారు మీలాంటి వాళ్ళకి తగదు నిన్న ఇష్టారీతిన మాట్లాడుతున్నారు నోరు పారేసుకుంటున్నారు అరవింద్ అన్న మీద మీరు నోరు పారేసుకుంటే మేము కూడా మీ మీద నోరు పారేసుకోవాల్సి వస్తుంది ఏం మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు చదువుకున్నారు అని గౌరవం ఇచ్చినాం మేము రెండు సార్లు ఓడిపోయిన ఒకసారి గెలిచిన ఆ గౌరవం ఉంది మాకు మీ మీద ఇష్టారీతిన మాట్లాడితే మేము కూడా నోరు పారేసుకోవాల్సి వస్తుంది మేము కూడా అదే వర్డ్స్ అన్ని మీ మీద యూజ్ చేయాల్సి వస్తుంది జాగ్రత్తగా మాట్లాడండి ఓ బీడీ కార్మికుల గురించి సరే ఈఎస్ఐ సెంటర్స్ తెస్తాము అని చెప్తా ఉన్నారు సరే సంతోషం ముందు గెలిచిన తర్వాత వంద రోజులలో బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నారు ముందు అది ఇచ్చిన తర్వాత మీరు అడగాలి ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో ఓట్లాడగే నైతిక హక్కు మీకు ఉంటుంది కూడా అయినా నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలను ఒక్కటే కోడుతూ ఉన్నాను మరీ ముఖ్యంగా మా జగిత్యాల జిల్లా ప్రజలు మా నియోజకవర్గ ప్రజలు ఎటుగాని పరిస్థితి అయిపోయింది ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆయన ప్రభుత్వం లేదు ఒక ప్రభుత్వం ఉంది ఇక్కడ ఎమ్మెల్యే గెలవలే ఆయన ఎమ్మెల్సీ ఉన్నాడు సో మళ్ళీ పోటీ చేస్తూ ఉన్నాడు ఈయన ఓడిపోతే ఎట్లా మళ్ళీ మంత్రి పదవి ఇస్తారు పిలుచుకొని ఎమ్మెల్సీ ఉన్నా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాను ఎమ్మెల్యే ఓడిపోయినా ఎంపీ టికెట్ ఇచ్చాను ఎంపీ ఓడిపోతే కూడా ఎట్లా మళ్ళీ పిలుచుకొని మంత్రి పదవి ఇస్తారు అప్పుడు మంచిగా మంత్రి అవుతాడు మంత్రి వస్తాడు అన్ని రకాలుగా ఫండ్ తీసుకొచ్చే వెసులుబాటు ఉంటుంది అప్పుడు ఎట్లా చేయలేదు కనీసం ఎప్పుడైనా చేస్తారేమో రెడ్డి డంకలు ఎట్లా దేశంలో మోదీ గారు ఖచ్చితంగా వస్తారు మోదీ గారి మీద ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంది వారి హయాంలో సంక్షేమం అభివృద్ధి పట్టుకొమ్మలుగా దేశం మారింది అనేటటువంటి నమ్మకం ఉంది ఎట్లా వారిని గెలిపిస్తారు మరి ఇక్కడ ఇక్కడ కూడా వారి అభ్యర్థిగా వారి సైనికుడిగా అరవింద్ అన్న గారిని గెలిపించినటువంటి అయితే ఈసారి కేంద్ర మంత్రి అవుతారు అంటే మన జగిత్యాల ప్రజలకి రాష్ట్రంలో ఒక మంత్రి జీవన్ రెడ్డి అంకులు ఉంటారు అరవింద్ అన్న గారు కేంద్ర మంత్రులు ఉంటారు మంచిగా ఫండ్స్ వస్తాయి ఆ ఫండ్స్ అన్ని మన జగిత్యాల అభివృద్ధికి మనం యూజ్ చేసుకోవచ్చు అందుకే జనంత ఒక్కసారి ఆలోచించండి నేను చెప్పిన విషయాలని మరి దయచేసి మీ అందరి ఆశీర్వాదాలు కూడా ప్రజలందరి ఆశీర్వాదాలు కూడా మరొకసారి మా మీద ఉండాలని కోరుకుంటా ఉన్నాను మరి రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం తీరని అన్యాయం చేస్తుంది బీఆర్ఎస్ హయాంలో ముసలి కన్నీరు గార్చిండు రైతులకు నష్టం జరుగుతుంది నష్టం జరుగుతుందని కాంగ్రెస్ పెద్దలందరూ కలిసి అప్పుడు మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పెనం మీద నుంచి పోయిలో పడ్డ పరిస్థితి అయింది అందుకోసం రైతన్నల పక్షాన మేము రైతు సత్యాగ్రహ దీక్ష చేయబోతున్నాం కలెక్టరేట్ ఎదురుగా రేపు ఉదయం పది గంటలకు రైతన్నలందరి పక్షాన కూడా పోరాడబోతున్నాం రైతన్నలు ప్రజలందరూ కూడా ఆ దీక్షకు హాజరై దీక్షను విజయవంతం సే చేయవలసిందిగా కోరుతా ఉన్నాను జై శ్రీరామ్ జై హింద్